హాయ్ అండి. ఈ రోజు అయితే మన విజయవాడ అరండల్పేటలో ఉన్న SONOVISION showroom కి అయితే వచ్చానండి. అసలు ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? మా ఇంట్లో కొత్త టీవీ తీసుకుందాం, దీపావళి సేల్స్ జరుగుతున్నాయి కదా అని వచ్చానండి. అసలు ఈ ధమాకా ఆఫర్స్ వినైతే సో మీ అందరికి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఓన్లీ టూ డేస్ మాత్రమే ఆఫర్స్ ఉన్నాయండి. సో అస్సలు మిస్ అవ్వద్దు, అస్సలు స్కిప్ చేయొద్దండి. SONOVISION లో ఉన్న అన్ని ఐటమ్స్ పై మనకి సో ప్రతి రెండు వేల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్స్ అయితే ఇస్తున్నారండి. అలాగే ఈఎంఐస్ పై కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. అలాగే లక్కీ డ్రా కూపన్స్ కూడా ఇస్తున్నారండి. సో మేమైతే ఎల్జీ టీవీ సెలెక్ట్ చేసుకున్నామండి. సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ the clarity అయితే చాలా బాగుంది. ఇంకో మాట అండో, ఈ SONOVISION లో స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మంచిగా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. ఇంకా దీవాళీ టూ డేసే ఉంది కాబట్టి టూ డేసే ఆఫర్ అండి. మీ ఇంట్లో ఇంకేమైనా ఐటమ్స్ తీసుకోవాలన్నా చక్కగా తీసుకోండి. నాకైతే థర్టీ టూ స్క్రాచ్ కార్డ్స్ అయితే వచ్చినాయండి. వచ్చిన అమౌంట్ కూడా అప్పటికప్పుడే నాకు అమౌంట్ కూడా ఇచ్చేసారు. నేను జీరో పర్సెంట్ ఈఎంఐతో తీసుకున్నానండి. బజాజ్ లో అయితే లక్కీ డ్రా ఆ కూపన్ కూడా వేశాను. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. సో మీరు కూడా విజిట్ చేసేసండి SONOVISION కి. బాయ్ మరి.